నెల్లూరు నగరంలోని స్టౌన్స్పేట శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని వైభవ లక్ష్మీ పూజ కార్యక్రమం జరిగాయి. ఈ కార్యక్రమం అవోపా మహిళా విభాగం ఆధ్వర్యంలో జరిగింది.
ఆదిత్యే సర్వమంగళ స్వరూపిణీ సౌమ్యే సదాశివస్వరూపిణీ మహాదేవీ సర్వమంగళ స్వరూపిణీ సర్వదేవ సర్వేశ్వరీ సర్వసిద్ధిప్రదాయ శ్రీవైద్యీ కాళీ తులసీ మహాదేవీ హిరణ్యీ హిరణ్యస్వరూపిణీ సర్వేశ్వరీ శ్రీనాయ సర్వమంగళ స్వరూపిణీ జయీ హిరణ్యస్వరూపిణీ కైవల్యప్రదాయ కుండీ కైవల్యీ సర్వసంపత్తి వారణీ దివ్యీమ వీణారాధీమ మధుకైమ సాక్షీమ సర్వముఖీమ సుచండీమ అమిజాయమ
ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ.
సిద్ధాయ భక్తిప్రదాయ భక్తిప్రదాయ సర్వేశ్వరీమ సర్వమంగళ స్వరూపిణీమ భూమాయ ఓం పార్వతీమ భగవతి భక్తలక్ష్మీమ భగవతాక్షీమ మంగళ స్వరూపిణీమ భీమాయ ఓం భారతేమ ఓం భారతేమ ఓం భీష్మేమ భైరవీమ భగవతీ. రూపాయలు పెట్టు. వైభవ లక్ష్మీదేవి పూజలో డబ్బులు కూడా పూజ చేస్తే మనకు అనుకూలత నెరవేరుతుంది. అందుకని డబ్బులతో కలకలలాడుతూ ఉండాలి లక్ష్మీదేవి ఇంట్లో. పుష్పావళీ నమః, అభిమావళీ నమః, ఆదిత్యే నమః, ఓం నిత్యే నమః, ఓం చిత్తాయ నమః, ఓం వసుంధరే నమః, ఓం ఉదారణే నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షి నమః, ఓం మోదరస్వామి నమః, ఓం అనుగ్రహాయ నమః, ఓం బుద్ధి.
స్టార్ట్.
వైష్ణవీదేవి పూజ జరుగుతుంది ఈరోజు, వైభవ లక్ష్మీదేవి పూజ. ఈ వైభవ లక్ష్మీ ఉదయం పది గంటలకు స్టార్ట్ అయింది. మూడు వందల యాభై మంది భక్తులతోటి కార్యక్రమం జరుగుతుంది. ప్రతి శుక్రవారం మంగళవారం విశేష పూజలు జరుగుతాయి. సాయంకాలం పూట అమ్మవారికి ఈరోజు పూలకి సేవ. రేపు శుక్రవారం నాడు లక్ష్మీ కుబేర పూజ, ఆ మంగళవారం నాడు త్రిపుర సుందరి పూజ, దాని తర్వాత కొలపురి మహాలక్ష్మీదేవి పూజ శుక్రవారము, ఆ లాస్ట్ వరాహ వరాహిదేవి పూజ లాస్ట్ మంగళవారం అమావాస్య రోజు.
ఈ రోజుకు పూజలు ఉంటాయి. ఈ పూజల్లో లక్ష్మీ వేల మంది, వందల మంది భక్తులు పాల్గొని అమ్మవారి పూజకి పాత్ర పాత్రలు అవుతుంటారు. ఈ పూజ పూజ చేసుకున్న వల్ల స్త్రీ యొక్క సౌభాగ్యాలు, ఐదోతనాన్ని కలిగిస్తూ శరీర సుఖ సంతోషాలు, సంపదలు కలుగుతుంటాయి. ఈ ఐశ్వర్యం వల్ల, ఈ పూజల వల్ల సంపదలు, ఐశ్వర్యం కలుగుతుంటాయి. ఈ పూజలు ఎక్కువ బాగా ఎంత చేస్తే ఎంత చేస్తే స్త్రీల యొక్క శ్రావణ మాసం స్త్రీల కోసం పెట్టే పేరు. ఈ ఆడవాళ్ళు ఎక్కువ శ్రావణ మాసంలో ఈ యొక్క వై వైభవ లక్ష్మీదేవి పూజలో జరుగుతుంది. ఈ పూజ అందరూ ప్రతి ఒక్కరూ కూర్చొని చేసుకుంటున్నారు. సాయంకాలం అమ్మవారి పూర్ణ సేవ అలంకారం ఉంది. అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ యొక్క శ్రావణ మాసంలో చాలా మంది భక్తురాలు ఈ యొక్క వ్రతాలు అనేది అమ్మవారు నోచుకోమని చెప్పింది. స్వప్నంలో కనబడి ఆమె నోచుకున్న తరపు నుంచి ఆమె ఆమె ఆనవాతీతులు కూడా నడుస్తూ ఈ మహిళలందరూ ఈ యొక్క స్త్రీ యొక్క ఐదోతనాన్ని కోసము ఈ ఆడవాళ్ళు ఎక్కువ పూజలు చేస్తుంటారు శ్రావణ మాసం. ఈ యొక్క పూజల్లో ప్రతి ఒక్కరూ భక్తులు పాల్గొని భక్తులు తీర్థప్రసాదాలు కోరుతున్నాము.